నేను టంగుటూరు గ్రామంలో టీచర్గా పనిచేసినప్పుడు నాకు అక్కడ పిల్లల నుంచి అపురూపమైన కానుకలు లభించినాయి. అవి రెండు విష్ణుకుండిల కాలం నాటి నాణాలు. ఆ రెండు నాణాలు, ఈ విష్ణుకుండిని నాణం చాలా విలువైంది. దీనితో ఆ ఊరి చరిత్రను తెలుసుకునే అవకాశం నాకు కలిగింది. ఈ రెండు విష్ణుకుండిన నాణాలు ఆ ఊరు చరిత్రకు ఆధారము. ఈ ప్రాంతాన్ని అంతా పరిపాలించినటువంటి విష్ణుకుండినులు సామ్రాజ్యం, దాని యొక్క రాజధాని ఇంద్రపా ఇంద్రపాల నగరం, యాదాద్రి-భువనగిరి జిల్లా. ఈ టంగుటూరులో విశేషంగా విష్ణుకుండిన నాణాలు విస్తారంగా లభించినాయి. నేను అక్కడ పనిచేసినప్పుడు నేను నా చరిత్ర అన్వేషిస్తూ నాణాల కోసం వారిని అడిగినప్పుడు పిల్లల తల్లిదండ్రుల నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, చిన్న చిన్న గురుగుల్లో సీసపు నాణాలు దొరికినాయని, సీసపు నాణాలకు విలువ లేదు కనుక వాటిని పారేసినామని చెప్పినారు. నిజానికి అవి విష్ణుకుండిన నాణాలు, అవి ఎంతో విలువైనటువంటివి, చారిత్రక విశేషమైనటువంటివి. అవి వాళ్ళ వాటి విలువ వారు గ్రహించక పడేసుకున్నారు. అయితే ఈ గ్రామంలో చారిత్రక విశేషాలు చాలా ఉన్నాయి. ఈ గ్రామంలోకి ప్రవేశించగానే, పడమటి నుండి గ్రామంలోకి ఉన్నటువంటి బస్సు రహదారిలో లోపలికి ప్రవేశించగానే అక్కడ బీరప్ప గుడి ఉంటుంది. బీరప్ప గుడిలో లింగాలుగా పూజించబడేటువంటి కొత్తరాతీగం పనిముట్లు ఎన్నో ఉన్నాయి. మల్లన్న లేదా బీరప్ప గుడిలో ఆనువంశికంగా వంశపారంపర్యంగా ఈ కుల పెద్దల హక్కు పత్రం ఒకటి వారి దగ్గర లభించింది. నాకు ఆ నాగరిక యొక్క ఒకవైపు శాసనం మాత్రం దొరికింది. అది దాని లిపిని బట్టి చూస్తే అది అంటే అనేక సార్లు రాయబడిన హక్కుపత్రం, దాని కాపీలు రాయబడిన హక్కుపత్రం అది. దాంట్లో ఉన్నటువంటి రాతలు మనకు ఒక రెండు వందల సంవత్సరాల కంటే పూర్వం అనేవి కావు. ఇక్కడ బీరప్ప గుడి ఉంది. అక్కడ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాలలు దాటగానే టంగుటూరు నుండి పెంబర్తికి వెళ్ళే రోడ్డు అంచున మైలార దేవుని శిల్పం ఉంది. ఈ మైలార దేవుని శిల్పం కూడా చాలా విలువైనటువంటిది, విశేషమైనటువంటిది. కళ్యాణి చాళుక్యుల కాలం నుంచి మైలార దేవుడు పూజించబడుతున్నప్పటికీ కాకతీయుల కాలంలో ఈ మైలార దేవుని యొక్క ప్రతిమా లక్షణాలు నడిగూడెం శాసనంలో వివరించబడ్డాయి. ఇక్కడ ఉన్నటువంటి మైలార దేవుని శిల్పం శైలిరీత్యా పదిహేను పదహారు శతాబ్దాల నాటిది. సుఖాసనంలో ఉన్నటువంటి మైలార దేవుడు తలపైన సర్పఛత్రం ఉంది, చతుర్భుజుడు. ఈ మైలార దేవుడు లేదా మల్లన్న వీరశైవం నుంచి ఉద్భవించిన వీరభద్రావతారం. మైలారని దేవుడిని ఈ కొంచెం దూరంలో ఒక వీరగల్లు ఉంది. ఆ వీరుడు విల్లములు ధరించి ఉన్నాడు. ఈ వీరుడు కూడా టంగుటూరి గ్రామ వీరుల చరిత్రకు నిలువెత్తు సాక్ష్యం.
గ్రామంలోకి అడిగిడగానే మనల్ని పలకరించేటువంటి అమ్మదేవత సారగమ్మ. సారగమ్మనే వేరే వేరు చోట్ల ఊరడమ్మ అని కూడా పిలుస్తారు. ఈ అమ్మదేవతలకు స్థానికమైన పేర్లు అనేకం ఉన్నా ఆ దేవతలు ప్రజనన దేవతలు, అంటే సంతాన దేవతలు, గ్రామ రక్షక దేవతలు. వాళ్ళని ముందు పూజించిన తర్వాతనే ఈ గ్రామ ప్రజలు తమ కార్యక్రమాలను ఏమిటినైనా ఆరంభిస్తుంటారు. అట్లా సారగమ్మ అడిఊర్లోకి వెళ్ళే తొవ్వలు నా నాలుగు బాటల నడుమ వేసినటువంటి చిన్న రాతి గద్దె మీద ఉంది. మనం అట్లా గ్రామంలోకి ప్రవేశించి వెళ్ళినప్పుడు అక్కడ ఒక హనుమాన్ దేవాలయం ఉంది. హనుమాన్ దేవాలయం అనేది హనుమంతుడు పదహారవ శతాబ్దంలో వెలిసినటువంటి శిఖాంజనేయుడు. కానీ ఆ ప్రాంగణంలో ఉన్నటువంటి శివలింగం, వర్తులాకారపు పానవట్టంలో ఉన్న బాణలింగం, ఆ పానవట్టం యొక్క అంచులు ఉన్నటువంటి సోపానపు అంచులు ఉన్నటువంటి ఆ పానవట్టాన్ని బట్టి ఇది కళ్యాణి చాళుక్యుల కాలంలో ప్రతిష్ఠ చేయబడిన శివలింగం అని చెప్పవచ్చు. అక్కడే వినాయకుని శిల్పం ఉంది. రెండు శాసనాల పైన ఉండే శీర్షపు దిమ్మెల వంటివి ఉన్నాయి. అవి అక్కడ కేవలం శిల్పాల కోసం ఉంచినవేం కాదు, మరి ఆ విరిగిపడిన శాసనాల దిమ్మెల అనేవి పరిశోధించాల్సిన అవసరం ఉన్నది. ఈ గ్రామంలో ప్రస్తుతానికి ఒక్క శాసనమే దొరికింది. అది నిండైన శాసనం. దాని మీద ఉపరితల శీర్ష అనేవి ఖండించబడలేదు. ఇక్కడ నుంచి మనం గ్రామంలోకి వెళ్తే గ్రామంలో కాటమయ్యగా పూజించబడేటువంటి ఒక విజయ యాత్ర వీరగల్లుంది. రాజఛత్రంతో అశ్వారూఢుడైనటువంటి రాజు, అతని వెనక సైన్య పరివారాలు వెళ్తున్నటువంటి ఒక శిల్పం ఉంది. అయితే గ్రామాలలో ఇటువంటి శిల్పాలను గ్రామ రక్షకులుగా, కాటమయ్యలుగా, ప్రస్తుతానికి ఈ కాటమయ్య గౌండ్ల అంటే గౌడుల కులదేవ దైవంగా పూజించబడుతున్నాడు. షారాజ్పేటలో కూడా ఇటువంటి కాటమయ్య ఉన్నాడు. కానీ అది కూడా రాజ పరివారంతో ఉన్నటువంటి రాజఛత్రంతో ఉన్న శిల్పమే. ఈ రెండింటికి పోలికలు చిన్న చిన్న భేదాలు ఉన్నాయి. ఈ కాటమయ్యకు కొంచెం దూరంలో తోవ వెంట పడి ఉన్నటువంటి ఒక రాతి స్తంభ ఫలకం లాంటిది, దాని మీద ఏడు అశ్వాలు, సప్తాశ్వాలను చెక్కినటువంటిది. అది ఆదిత్యుని లేదా సూర్యుని యొక్క అధిష్టాన పీఠం అట్లా పడి ఉంది. అక్కడ ఆ ప్రాంగణంలో అంటే అది పాటిగడ్డగా ఉండి ఉండాలి. అక్కడ మరిన్ని దేవాలయాల ఆచు ఆనవాళ్ళు దొరికే అవకాశం ఉంది. అట్లానే గ్రామం నుంచి షారాజీపేటకు వెళ్ళే తోవ పక్కన హనుమాన్లు, అంటే గుడి లేని హనుమాన్లు ఉన్నారు. ఆ హనుమాన్లకి ఎదురుగా ఒక శాసన స్తంభం ఉంది. ఆ శాసన స్తంభం ఈ టంగుటూరి చరిత్ర తెలుసుకోవడానికి ఒక పురావస్తు ఆధారం. ఈ శాసన స్తంభం ఈ రెండు గ్రామాల మధ్య, షారాజుపేట టంగుటూరుల మధ్యలో ఉన్న అడ్లూరు చెరువులో దొరికినదని దాన్ని తీసుకుని ఇక్కడికి వచ్చినారని చెప్పినారు. ఆ అడ్లూరు చెరువులో కూడా మరొక ఆంజనేయుడు, అక్కడ కొన్ని దేవాలయ శిథిలాలు, ఒక వీరగల్లు ఉన్నాయి. అంతేకాకుండా ఒక చోట భైరవుడు, మరొక చోట కూడా కాకతీయుల కాలం నాటి భైరవ శిల్పాలు ఉన్నాయి. ఈ అడ్లూరు అనేటువంటి చెరువు ఉన్నది కానీ అడ్లూరు అనే గ్రామం లేదు. అడ్లూరు ఒక అదృశ్య గ్రామం. ఆ విషయమే ఈ శాసనంలో చెప్పబడింది. అడ్లూరు శాసనం దాంట్లో అడ్డలూరు అని ఉంది. అడ్లూరు అడ్డలూరు పరిపాలకుడు కామరాజు. ఇక్కడ ఉండేటువంటి దేవాలయాలకు ఇచ్చినటువంటి దాన శాసన వివరాలు అందులో మనకు కనబడుతూ ఉన్నాయి. ఈ అడ్లూరు శాసనాన్ని చదివి నేనే పరిష్కరించడం జరిగింది. నేను ఇటీవల ప్రచురించినటువంటి ప్రకటించిన ఈ కొత్త Telangana శాసనాల్లో పద్నాలుగవ శాసనం ఈ టంగుటూరి శాసనం. దాన్ని అదృశ్య గ్రామం అడ్లూరు కళ్యాణి చాళుక్యుల శాసనం అని. ఇది ఇక్కడ ఆ శాసనంలో మనం చూసినప్పుడు ఆ శాసనంలో శాలివాహన శకం తొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరంలో వైశాఖ శుద్ధ తదియ గురువారం నాడు, అంటే తొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ ఎనిమిదవ తేదీన వేయబడిన శాసనం ఇది. ఈ శాసనంలో మనకు ఈ అడ్డలూరు కామరాజు, ఈ అడ్డలూరు కామరాజు రేచయ సిద్ధియ ధర్మకీర్తుల కోసం, బహుశా అతని పూర్వీకుడై ఉంటాడు, తండ్రి కావచ్చు, అతని ధర్మకీర్తి కోసం, అతని పుణ్యం కోసమని, ధర్మకీర్తుల కోసమని రెండు మర్తుర్లు, మర్తురు అంటే ఒకటిన్నర ఎకరాల భూమి, రెండు మర్తుర్ల భూమి నీర్నేలను అంటే వెట్ ల్యాండ్ను సర్వపరిహారంగా ఆచంద్రార్కంగా ఉండే విధంగా, అట్లాగే నాలుగు మర్తుర్ల నేలను కార్తీక ఫలం కొరకు పసల కేశక దేవాలయానికి, పసల కేశునికి, మరికొన్ని మర్తుర్ల భూమి ఏడు ద్రమ్మాలు సిద్ధాయంగా మాణికేశ్వర ప్రభుని బసదికి దానమిచ్చినట్టుగా ఉంది. మాణికేశ్వర ప్రభు బసది అనేది జైన బసది. టంగుటూరికి ప్రక్కల పక్క పొరుగు గ్రామమే మాణిక్యపురం. కొలనపాకలో ఉండేటువంటి ఆదినాథుని లేదా వృషభనాథుని మాణిక ప్రభు అని కూడా పిలుస్తారు. ఈ ప్రాంతంలో జైనం బాగా విస్తరించినటువంటి జాడలు, శాసనాల ఆధారాలు ఎన్నో ఉన్నాయి. ఈ శాసనంలో కూడా చెప్పినటువంటి ఈ మాణికేశ్వర ప్రభువుకి దానం ఇవ్వడం అనేటువంటిది ఆ మాణికేశ్వరపురంలో ఉండేటువంటి మరి ఆ జన జనాలయం అక్కడ లేదు, ఈ ఈ ప్రాంతంలోనే ఉండి ఉండాలి. బహుశా అది శిథిలమైపోయి ఉండొచ్చునేమో. ఇప్పుడు అడ్డలూరు అనే గ్రామం లేదు. కొన్ని గ్రామాలలో జనాలు ఖాళీ చేసినప్పుడు దీపం పెట్టే దిక్కు లేకుండా పోయింది అంటారు. అటువంటి దాన్ని బేచిరా గ్రామాలు అంటారు. ఇవి రెవెన్యూ రికార్డులో బేచిరా గ్రామాలుగా ఉంటాయి. ఈ అడ్డలూరేమో పూర్తిగా అదృశ్య గ్రామం, అంటే గ్రామమే అదృశ్యమైపోయి ఆ స్థానంలో ఒక చెరువు ఏర్పడ్డది. ఊరు పోయిన చెరువుకు ఊరి పేరు మిగిలింది అడ్లూరు చెరువు అని. షారాజుపేట టంగుటూరుల మధ్యలో ఉన్నటువంటిది. షా టంగుటూరు నుంచి పెంబర్తికి వెళ్ళే దారిలో అక్కడి ప్రజలకు దేవాలయ శిథిలాలు, అట్లాగే అక్కడ ఒక చిన్న నీటి నీరు పారేటువంటి కాలువ ఒడ్డున కత్తులు, డాళ్ళు కూడా దొరికినాయని చెప్తున్నారు. అట్లానే వైద్యంలో వాడుకునేటువంటి కల్వాలు, మందు నూరేటువంటి కల్వాలు టంగుటూరులో ఆయుర్వేద వైద్యులు ప్రసిద్ధమైనటువంటి వారు. అది వాళ్ళ వంశ పారంపర్యంగా కొందరు పద్మశాలి కుటుంబాలు కుటుంబీకులు ఈ వైద్యాన్ని వాళ్ళ పారంపర్యం కొనసాగించి వచ్చినారు. అది అంతకుముందు ఉన్నటువంటిది. అట్లానే ఈ గ్రామంలో ఒకవైపు ఒక మూలన పెద్ద మసీదు ఉంది. అది కుతుబ్షాహీల కాలం నాటి మసీద్ అని దాని ఆనవాళ్ళు చెప్తున్నాయి. ఆ మసీదుకి ఎదురుగా ఎన్నో ముస్లింల సమాధులు ఉన్నాయి. ఆ సమాధుల మీద ఇప్పటికీ ఇంకా వాటి మీద ఉండేటువంటి ఫలకాల మీద రాసినటువంటి వివరాలను చదవలసి ఉంది. దానివల్ల కూడా టంగుటూరు చరిత్ర ఇంకా విస్తారంగా తెలిసే అవకాశం ఉంది. టంగుటూరు ఒక గొప్ప చారిత్రక ప్రదేశం. అది అక్కడ దొరికినటువంటి మనకు మల్లన బీరప్పగుడిలో దొరికిన కొత్త రాతి యుగము నాటి రాతి పనిముట్ల వల్ల అక్కడక్కడ పరుపు బండల మీద కనపడుతున్నటువంటి కప్యూల్స్ లేదా రాతి బొద్దుల వల్ల ఇక్కడ మానవావాసాలు చరిత్ర పూర్వం యుగం నుంచి ఉన్నాయని మనం గట్టిగా చెప్పడానికి వీలవుతుంది. అంటే చరిత్ర పూర్వ యుగం నుంచి ఈ గ్రామం ఈ పేరు లేకున్నా ఇక్కడ మానవుల ఆవాసాలు ఉండేవి. ఆ తర్వాత కాలంలో చరిత్ర కాలంలో మధ్య యుగాల నాటికి ఇది ఒక పెద్ద నగరంగా విస్తరించి ఉండి ఉంటుంది. ఆ తర్వాత కాలంలో జరిగిన యుద్ధాల వలన లేదా మతదాడుల వలన ఈ కొన్ని దేవాలయాలు అది మరి శిథిలాలుగా మిగిలిపోయినాయి. గ్రామం ఒకటి అదృశ్యమైంది. కొత్తగా టంగుటూరు, షారాజుపేట అనే గ్రామాలు ఏర్పడ్డాయి. మధ్యలో అదృశ్య గ్రామం పేరు మీద ఉన్న అడ్లూరు చెరువు ఉంది. టంగుటూరు ఒక పురా జ్ఞాపకం, పురా చరిత్ర. పూర్వ మానవుల నుంచి ఆధునిక యుగం దాకా చరిత్ర క్రమంలో ఎదుగుతూ వచ్చినటువంటి ఒక జ్ఞాపిక టంగుటూరు. మనకు స్వాతంత్ర పోరాటంలోనూ, Telangana సాయుధ పోరాటంలోనూ, భూ పోరాటాల్లోనూ పేరుగన్న ఊరు టంగుటూరు. టంగుటూరు చరిత్ర అన్వేషణలో నాకు టిప్పుగా దొరికినటువంటిది టిప్పు సుల్తాన్ నాణెం. ఈ నాణెం చాలా విలువైనదని మీకు తెలుసు. ఈ ఏనుగు బొమ్మ ఉన్నటువంటి ఈ నాణెం నాకు ఆ టంగుటూరు విద్యార్థులు బహుకరించినటువంటి చారిత్రక కానుక. ఇంకా ఆ గ్రామంలో అనేక చారిత్రకమైనటువంటి నిధులు, చారిత్రక విశేష నిధులు దొరికే అవకాశం ఉందని నేను భావిస్తాను.